సాధారణ ఎన్నికల దృష్ట్యా నగరంలో జేఎన్టీయూలో ఏర్పాటు చేస్తున్న కౌంటింగ్ కేంద్రాల్లో త్వరితగతిన అన్ని ఏర్పాట్లు చేపట్టాలని అనంతపురం జిల్లా జాయింట్ కలెక్టర్ కేతన్ గర్గ్ రిటర్నింగ్ అధికారులను ఆదేశించారు. మంగళవారం అనంతపురం కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు కోసం కౌంటింగ్ కేంద్రాల్లో ఏర్పాటు విషయమై సంబంధిత రిటర్నింగ్ అధికారులతో జేసీ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ కౌంటింగ్ కేంద్రాల్లో parking, reception centre, strong room, counting halls map సిద్ధం చేయాలన్నారు. ఇందుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు ఎలాంటి ఆలస్యం లేకుండా పూర్తి చేయాలని సూచించారు. ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఏర్పాట్లు చేపట్టాలన్నారు. ఈ సమావేశంలో D R O G Ramakrishna Reddy, collectorate coordination section superintendent Ravikumar, ఆర్ఓలు G Venkatesh, వి శ్రీనివాసులు రెడ్డి, రాంభూపాల్ రెడ్డి, కరుణకుమారి, వసంతబాబు, వెన్నెల శ్రీను, సర్వేయర్లు తదితరులు పాల్గొన్నారు.